Hi viewers, seriously జనాలు ఎంతమంది అంటున్నారో ఏంటో ఇంకా లెక్క రాలేదు, కానీ నాతో సహా కౌంట్ చేసుకోవచ్చు. ఛీ దీని అమ్మ జీవితం అనిపిస్తుంది సీరియస్గా. ఇప్పుడు ఎన్నికలు అయిపోయి ఎన్ని రోజులండి? అసలు మొదట అసెంబ్లీ సమావేశం స్టార్ట్ అయినాయా? ఎలా జనాల సమస్యల గురించి చట్టసభల్లో మాట్లాడాలి అన్నదానిని ఎగ్గొట్టాలి, అదే ఇంకా జగన్మోహన్ రెడ్డి మైండ్లో ఉన్నది. మనం ఏ కాడికి ఓళ్ళల్లో ఖాళీగా ఉండి అమ్మలక్కల్లాగా ముసలోళ్ళలాగా పని పాటలేని మగవాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళలాగా వాళ్ళ మీద వీళ్ళ మీద పితృలు చెబుదాం, పిల్లి పిత్రులు కబుర్లు చెబుదాం, సొల్లు కబుర్లతో టైంపాస్ చేద్దాం, అదేమంటే దానికి ఓదార్పు యాత్ర పేరు పెడదాం. ఇదే డిసైడ్ అయ్యాడు. మరలా దాన్ని ఏమంటారు, ఈనాడులో జబర్దస్త్ వచ్చింది, అందులో కానీ బిల్డప్ బాబాయ్ అని ఉంటుంది, వచ్చేసాడు రా వాడు, వచ్చేసాడు రా అని భయపడతా ఉంటారు. అలా ఈ జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర అంటే సీరియస్లీ నాకైతే అలాగే అనిపిస్తుంది. ఎలా ఏంది జగన్ అన్న అధికారంలో ఉన్నన్నాళ్ళు జనాల్లోకి రాలా, ప్రెస్ మీట్లు పెట్టలా, అదేమంటే ఆ తాడేపల్లి ప్యాలెస్ ఆ మహా అయితే బయట వెళ్ళేది సభ, ఇద్దరు బటన్ నొక్కటం, అది కూడా హెలికాప్టర్లో వెళ్ళటం, అదేమంటే సెక్రటరీ రావు తాడేపల్లి ప్యాలెస్లో ఉంటావు, ఎప్పుడైనా సెక్రటరీకి వెళ్తున్నావు అంటే పరదాలు కడతాలు, 144 సెక్షన్లు పెడతారు, రైతులను అడ్డుకోవటాలు. నువ్వు నిజంగా ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టుంటే, ప్రజారంజక పరిపాలన నువ్వు గనక చేసుంటే ఇప్పటికే 99% హామీలు అమలుపరచని చెప్పేసి భ్రమంలో నుంచి ఆనాడే బయటకు వచ్చి మద్యపాన నిషేధం చేశామా, మెగా అంటే జాబ్ క్యాలెండర్ ఇచ్చామా, మెగా డిఎస్సి ఇచ్చామా, రోడ్లు బాగు చేశామా, ప్రాజెక్టులు కట్టినామా, పొలం కంప్లీట్ చేశామా, రాజధాని కంప్లీట్ చేశామా, ఇవన్నీ నువ్వు వెనక చూసుకుంటే then దానికి తగ్గట్టుగా నువ్వు పని చేసుకుంటా పోతే ఏవైతే నువ్వు ఇవ్వాల్సినవి కానీ నిజంగా ఇచ్చినట్టయితే మనం బ్రహ్మాండం గెలిపించేవాళ్ళు. 151లో 5 మధ్యలో లేపేసి 2, that means 1 1. ఈ పంగనామాలు ఎందుకు పెట్టేవాళ్ళు నీకు? నీకు పరిపాలన చేత కాలేదని. ఒక్క ఛాన్స్ అని అడిగితే ఆ ఒక్క ఛాన్స్ ఇచ్చారు, ఇక నాకు చాలని చెప్పేసి నువ్వు అనుకున్నావని. అది నువ్వు అర్థం చేసుకోకుండా మరలా నేను ఓదార్పు చేస్తా, నేను ప్రజలతోనే ఉంటా, ఏంది అసలు అది? కనీసం ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు ప్రూవ్ చేసుకోవాలా? 2019 ఎన్నికలకు ముందు కూడా నువ్వేం చేసావు? 2 సంవత్సరాల ముందో 3 సంవత్సరాల ముందో అరే మన అల్లగా ఆదరాబాబు ఈ అసెంబ్లీలో ప్రజల సమస్యల గురించి మాట్లాడతారు, చట్టాలు వచ్చి వాటి మీద డిస్కస్ చేయటాలు, అబ్బి అన్నీ మన అల్ల ఏది కాదురా అనేసి ఏదో వంక పెట్టి ఆడి నుంచి బయటకు వచ్చావా? ఓదార్పు మొదలెట్టావా? అదేమంటే శుక్రవారం శుక్రవారం కోర్టులకు వెళ్తూ ఉన్నావా? తీరా అధికారంలోకి వచ్చాక నేను ముఖ్యమంత్రిని, నేను రావటం కుదరదు అని చెప్పేసి ఎగ్జామ్షన్ తీసుకున్నావా? పోనీ పరిపాలన బెస్ట్గా చేసావంటే అది లేదా? ఇవన్నీ అయిన తర్వాత ఎన్నికల్లో ఘోరంగా మీరు ఓడిపోతే ప్రజలు తీర్పిస్తే ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు. మరి 2019లో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తే మీకు అవి వచ్చాయా? ఆన్సర్ ఉండదు. జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల్లో రిజల్ట్ కౌంట్ వచ్చిన తర్వాత ఆయన ఏం మాట్లాడాడండి? చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి లేనిపడి పిచ్చి భ్రమలాన్ని కల్పిస్తూ ఉంటాడు. ఎన్నికల్లో ఓటేశారు, ఈవీఎం నొక్కగానే పక్కన వీవీప్యాట్లో కనిపించదు నువ్వు ఏ సింబల్కి ఓటేసావని. దాన్ని ఇంక ఇక్కడ అనుమానం ఏముంది? ఒకవేళ ఎక్కడికైనా ఎవరికైనా అనుమానం వస్తే బయట కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు, అలా ఎవరు ఇవ్వలేదుగా. చంద్రబాబు నాయుడు పైత్యంతో అలా చేస్తున్నాడు అని చెప్పేసి అన్నాడు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైసీపీ చేస్తుంది అదేనా? అదే పైత్యమా? అదే అరాచకమా? ఏమనాలి అసలు? ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసేదే ఉంటే అసలు ఎన్నికలు పెడతాం ఎందుకు? ఇంకా బీజేపీ రాష్ట్రాల్లో ఎందుకు మళ్ళీ ఓడిపోతుంది? అండ్ బీజేపీ వచ్చి ఈరోజు ఎందుకు 240 సీట్లు వస్తాయి? కొంచెం బేసిక్ బుర్ర ఆడాలి కదా. ఒకవేళ దాన్ని ఏమంటారు, ఈవీఎంలు కాకుండా బ్యాలెట్టే ఓట్లు పెడతాను, నేనే హ్యాపీగా మద్దతు ఇస్తాను, నేను కాదనను. బట్ జరిగిన దానికి సంబంధించి వంకలు పెడతానంటే అయ్యేది కాదు కదా, కరెక్ట్ కాదు అది. సో ఇప్పుడు నేనేం మాట్లాడుతున్నాను, 11 మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు, ఎమ్మెల్సీలు కౌన్సిల్ పుష్కలంగా ఉన్నారు మీ వాళ్ళే. ఇంకేమి అసెంబ్లీకి హాజరవ్వాలబ్బా, ప్రజా సమస్యలు కొట్లాడాలా, ప్రతిపక్ష హోదా మీకు రాలా? ఎందుకు? 175 స్థానాల్లో ప్రతిపక్ష హోదా రావాలంటే 18 స్థానాలు గెలవాలి, గెలిచింది 11. సో ప్రతిపక్ష హోదా లేదు, కరెక్టే. ఎమ్మెల్యే గెలిచావు కదా, అడుగుపెట్టి అసెంబ్లీలో సమస్యల మీద పోరాడు, అధికారం ఉన్న వాళ్ళ మీద గట్టిగా క్వశ్చన్ చేయి. అంతేగాని ఈ క్వశ్చన్ చేయటం ఇవన్నీ మన వల్ల కాదు, ఎన్నాళ్ళు స్క్రిప్ట్కి అలవాటు అయిపోయాం, కొత్తగా మన స్క్రిప్ట్ లేకపోతే కష్టం, వాళ్ళు సభలో ఏమి పెడితే అవి అడుగుతూ ఉంటారు, మనం తలెత్తుకోలేము, మనం చెప్పలేము అనేసి భయపడి ఏదో కావాలి కదా అని ఓదార్పు యాత్ర చేస్తా. ఎందుకు ఓదార్పు యాత్ర చేయాలి నువ్వు? అదేమంటే వైసీపీ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారట, వైసీపీ వాళ్ళు ఆస్తులు ధ్వంసం చేస్తున్నారట, వైసీపీ వాళ్ళంటే భయంతో వణిగిపోతున్నారట, వాళ్ళకంట ఈ సింహం వెళ్ళి ధైర్యం చెప్పిద్దట. ఏది ఈ సింహం అంటే పరదాలు కట్టుకొని చెట్లు నరికించుకొని చుట్టుపక్కల బోల్డంత మంది పెట్టుకుని జనాల్లోకి వెళ్ళింది ఈ సింహం. ఆ సింహం పుట్టులు ఓదార్పు యాత్రట, మరలా జనాలకట నేనున్నా నేనున్నా అని చెప్తాడట. శుక్రవారం శుక్రవారం కోర్టుకు వెళ్ళాలా? అదేమంటే విజయసాయిరెడ్డి చెప్తాడు, మాకు రాజ్యసభలో 11 మంది ఎంపీలు ఉన్నారు, లోక్సభలో 4 ఎంపీలు ఉన్నారు, అంటే ఏంటి 15 మంది ఎంపీలు ఉన్నారు మాకు. మేము ఎన్డీఏ పెట్టే బిల్స్ మేము సపోర్ట్ అంటే ఏమంటాడు ఇండైరెక్ట్గా, అరే బాబు ఎన్డీఏలో టీడీపీ ఉన్నా మేము ఎన్డీఏలో లేకపోయినా మేము ఎన్డీఏకి సపోర్ట్ ఇస్తాం, ఎన్డీఏ మా దోస్తురాబాయ్ మమ్మల్ని ఏం చేయ అంటే ఏమంటున్నాడు ఈ మనిషి, మమ్మల్ని అరెస్ట్ చేసి లోపలేమేయరు, మా మీద కేసులు ఏవైతే విచారణ త్వరగా సాగవు, మేము బయట ఉంటాము, బెయిల్ రద్దేం కాదు, ఇండైరెక్ట్ హింటేస్తున్నాడు.
సో ఆ వేలోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసే పనులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వీళ్ళు మారరు బాబు అనే ఫీలింగ్ అయితే నాకైతే వచ్చింది. మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నాయా? జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీలో వాళ్ళుగా మారరు, ప్రజాస్వామ్యంలో వాళ్ళు పాలకులుగా పనికి రారని ప్రజలు తీర్పు ఇచ్చినా మేము పనికి వస్తాం, మీ దగ్గరకు వస్తాం, ఓదార్పుయాత్ర చేస్తాం, మీరు ధైర్యంగా ఉండండి, మేము వస్తాం అని అంటారు. బాబోయ్ మీరు రావద్దయ్యా బాబు అని కదా జనాలు ఓడించింది. లేదు లేదు మేము వస్తాం మేము వస్తాం. మొన్నటిగా మొన్న సర్వేలు చేస్తున్న మూమెంట్లో జనాలంతా కూడా బహిరంగానే ఛీ మళ్ళీ ఒకటి గెలిపిస్తాడు ఈ జగన్ అంటూ, ఛీ వైసీపీ వాడు గెలిపిస్తాడని చెప్పేసి అంత ఓపెన్గా చెప్తుంటే సర్వేలలో మాత్రం వైసీపీకి అనుకూలంగా వస్తాయి. నేను అప్పుడు కూడా చెప్పా, కావాలంటే నా వీడియోస్ క్రాస్ చెక్ చేసుకోండి. జనాల దగ్గరికి వెళ్ళి ఈ సర్వేలో ఇదిగో రిపోర్ట్లు వచ్చే మరలా జగనే గెలవబోతున్నాడు, మరలా వైసీపీ అధికారంలోకి రాబోతుందని ఈ సర్వే సంస్థలు చెప్తే జనాలు అడుగుతున్నారు ఏమని, జగన్ మరలా గెలిపిస్తామని ఎవరు చెప్పారు? వైసీపీ మరలా అధికారంలోకి వచ్చిందని ఎవరు చెప్పారు మీకు అని అంటే మీరే చెప్పారు. మేము ఎక్కడ చెప్పామంటే మీకు తెలియదు, మీరే చెప్పారు. ఇదే వేరే నేను చెప్పా. ఎగ్జాక్ట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీలో పని కూడా అలాగే ఉంది. అసలు మీరు మాకే ఓట్లు వేశారు, కానీ మీ ఓట్లు ఎటు వెళ్ళినాయో తెలియటం లేదు, బట్ నేను మాత్రం మీ దగ్గరికి వస్తాను, ఓదార్పుయాత్ర చేస్తాను అని బలవంతంగా మరలా మొదలెట్టబోతా ఉన్నాడు. బట్ ఈసారి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ మిస్యూజ్ చేయకుండా, వైసీపీ వాళ్ళ ఆటలు సాగనీయకుండా ప్రాపర్ వేలా గనక ఉండగలిగితే వైసీపీ వాళ్ళు కరెక్ట్గా ఉంటారు. ఏ రకంగా లా అండ్ ఆర్డర్ ఫాలో అవుతూ చట్టాన్ని అనుసరిస్తూ. కాదు కూడదని ఏమాత్రం లీనియన్స్ ఇచ్చినా, చనువిచ్చినా నా సావరంగా ఎవరిని పడితే వాళ్ళు చంపేయటమో, లేదంటే గుండె పడితే చచ్చిపోవటమో, లేదంటే నార్మల్ చనిపోయిన వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకపోవటం వల్ల చనిపోయారని చెప్పేసి వీళ్ళు ఓదార్పుయాత్ర చేస్తారు. రోజుకి ఎక్కడో చోట ఎవరో ఒకరు చనిపోతూనే ఉంటారు. దానిని వీళ్ళ ఖాతాలు వేసుకుంటారు. అరే ఈరోజు శ్రీకాకుళమా, అరే రేపు కొంచెం దూరంగా చూడండి రా, అరే చిత్తూరా, ఓకే ఓకే చిత్తూరు. సీరియస్లీ నేను కామెడీ గంటల గతంలో వాళ్ళు చేసిన ఓదార్పుయాత్రలు చూసినా, వాళ్ళు పరిపాలించేటప్పుడు వాళ్ళ విధానం ఎలా ఉందని చూసినా, వాళ్ళు ప్రజాస్వామ్యంలో పరిపాలకులుగా పనికిరారు. అసలు వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ తెలీదు. వాళ్ళకి కేవలం సొల్లు కబుర్లు చెప్పాలా, గెడ్డలు నిమరాలా, అదేమంటే అమాయకులు చేసి ఏదేదో చెప్పి వదలగొట్టాలా, ఇదే వాళ్ళకి తెలుసు. ఆ 11 కూడా అసలు ఎందుకు వచ్చినా నాకు ఇప్పటికీ అర్థం కావట్లే. ఆ 39% ఓటు అసలు ఎవరు వేసారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లే. వాళ్ళని ఇంకా ఇంకా సైకలాజికల్గా వీక్ చేయడానికి జగన్మోహన్ రెడ్డితో వస్తున్నాడు. దయచేసి జాగ్రత్తగా అయితే ఉండండి.